హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మా మార్కెట్కి వెళ్ళిన, మార్కెట్ పోయి కొన్ని కూరగాయలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఏమేమి తీసుకొచ్చినా మీకు పెడతా చూడండి. ఇది సబ్బు డబ్బా, సబ్బు డబ్బా పలిగింది మాదైతే తీసుకొచ్చిన. సుందర్ కేఫా కోసం బనానాస్ తీసుకొచ్చిన. టమాటాలు టమాటాలు ఉన్న బెండకాయలు జరుగు నాన్న జరుగు. ఇదేమో శనగపప్పు.
ఉమ్.
చాయ్లో వేయడానికి కోసం ఇరవై రూపాయలది అల్లం తీసుకొచ్చిన. పది రూపాయలది కొత్తిమీర.
కొత్తిమీర మంచిగా ఉన్నది ఫ్రెష్గా.
మన సైడు మన సైడు చిన్న చిన్నగా వేస్తారు కదా, అందులో మన సైడ్ కూరగాయలు దొరుకుతాయి కదా మంచి.
ఉమ్.
నా కోసం అయితే రబ్బర్ బ్యాండ్లు తీసుకొచ్చిన పెట్టుకోవడానికి.
ఉమ్. మెల్లగా చదరు, అంత హడావిడిగా ఎందుకు? వీడియో కవర్ కాదు అంత హడావిడి చదివితే.
ముప్పై రూపాయల ముప్పై రూపాయలకు రెండు తోటకూర, రెండు పాలకూర కట్టలు అయితే ఇచ్చిళ్ళు. ఇది అర్ధ కిలో. ఇట్లా పావు పావు కొంటే ఇరవై ఇరవై అన్నది. ఇంకేమంటే ఉల్లిగడ్డలు ముప్పై రూపాయల కిలో, ఆలుగడ్డలు ఆలుగడ్డలు ఏమో నలభై రూపాయల కిలో. కానీ నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చిన. హాఫ్ కేజీ వంకాయలు పది రూపాయలే. మళ్ళీ ఇవి అలసందకాయలు తీసుకొచ్చిన పావు కిలో. కొన్ని ఇంటికాడ ఉన్నాయి అయితే ఇవి కొన్ని తీసుకొచ్చిన, ఇన్ని తీసుకొచ్చిన.
ఉహు.
ఎందుకంటే ఎండాకాలము పప్పు పప్పు ఎక్కువ తింటాం కదా, దానికోసమని కొన్ని వెజిటేబుల్స్ తీసుకొచ్చిన. ఇవన్నీ సదురు సదురానా
ఉహు. చదువుకునేవు.
ఇక్కడ పెడతా.
ఇప్పుడు ఏం కూర వండుతావు?
ఇప్పుడు వంకాయ
ఉహు.
పొద్దున ఇది వండుతా, పాలకూర పప్పు, పాలకూర పెసరపప్పు వండుతా.
ఉమ్. సరే. ఉమ్.
ఇవన్నీ అయితే ఇక్కడ ఉందని తర్వాత సదురుతా. మనం చీకటి అవుతుంది కదా ఇప్పటికే, వంట చేస్తా,
ఉమ్. ఉమ్. సరే.
తిన్నాక సదురుతా.
ఉమ్.
ఇది దాసుకో, అటు దాసుకోపో.
పైన ఉన్నది గ్లాస్ పైన.
ఓ అక్కడ ఉన్నది, అది మంచిదే. ఇటు వంకాయలే అన్న, ఒక ఆలుగడ్డ అన్న, ఇవి సరిపోతాయి కదా.
నీ ఇష్టం.
బోల్ ఇటున్నాయి.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు బాబు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బాబు, బాబు నైట్రా హాయ్ చెప్పారా. ఇగో ఇగో కెమెరా నిన్నే చూస్తాను, ఇగో ఇగో దా హాయ్ చెప్పు, దా దా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అను, ఏ అను. Very good, okay.
అయితే అన్నం వండుతాను ఫస్ట్. గ్లాస్ లేదు, గ్లాస్ మొన్న తోమిన, డబ్బా తోమిన రోజు అయితే ఇక మళ్ళీ పెట్టలే, మతి మనిషి. ఇప్పుడు
రైస్ మొన్ననే కొన్నామని చెప్పినాం కదా, అందుకనే డబ్బా నిండున్నది.
ఇన్ని సాగుతాయి, ఇన్ని సరిపోతాయి.
సరే
ఇలా అంగట్లో అసలు ఏం రాలేదు తెలుసా, ఎందుకు తీసుకొచ్చుకుంటాను. చూడండి, వంకాయ కూర వంకాయ కూర వండడానికి కోసం అయితే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ కోస్తాను.
గొడవలు బాగా ఇదైందిగా.
కొడలి బాగా ఖరాబ్ అయింది. అడిగిన అయితే కొడలికి నూట యాభై అన్నది. అదేదో అది కోసేది కొనుక్కుంటా అని ఆర్డర్ చేసుకుంటే బెస్ట్ అని తేది. అబ్బా ఘోరంగా
కోసిందా? కళ్ళు మండుతాయి,
కండ్లు
నాకు కూడా మండుతాయి.
కొన్ని కొన్ని ఉల్లిగడ్డలు కండ్లు మంట మండాయి. నీళ్ళల్లో ఉప్పేసిన చేయెక్కకుండా.
ఆయిల్ వేసినావా?
అప్పుడు సుందర కేఫాకు ఇందులో రెండు పాపడాలు వేసి ఇచ్చిన, అది ప్రియా పాపడ అయితే అది నూనెలో వండుతాను ఇక, మళ్ళీ కంచుడు వేస్ట్ అవుతుందని.
వేసినావా? ఏమావు?
అన్నం
ఓకే,
కూర తీసుకొస్తాను.
నేనయ్యా ఓపెన్ చేయి.
అయింది. ప్లేట్లు తీసుకొచ్చినాక ఎత్తాగు
రేట్ ఉన్నాయా? సరే,
ఫ్రెండ్స్. మొత్తానికైతే అన్నం కూర అయింది. అన్నం ఎత్తాను. ఉడుకున్నాయి.
అన్నం తింటావా బాబు నువ్వు? బాబు అన్నం తింటావా?
మూడేళ్ళు పెడతాను.
ఎన్ని గొర్రెలు గెలిచినావు?
అన్నం అన్నం
ఎన్ని గొర్రెలు గెలిచినావు నువ్వు ఎలా?
సరిపోతుందా మీకు? ఇంత సరిపోతుంది.
సరిపోతుంది సరిపోతుంది.
తొందరకేకా ఇగో అదే చాలా.
అవును, ప్లేట్ తెప్పు.
డాడీ ఇదొకటి గెలిచిన, ఇదొకటి గెలిచిన,
చాలు. కూర
గోళీలు గెలిచిండట.
ఇదొకటి గెలిచిన, ఇదొకటి గెలిచిన,
కూర అయితే మంచిగా క్రిప్సీగా కనపడతాను చూడడానికి.
గిన్ని గెలిచిన.
టేస్ట్ ఎట్లా తెలియదు, ఇంకా చెప్తా సార్, ఆగండి చెప్తాను ఆగండి టేస్ట్ ఎట్లున్నదో.
కూర మంచిగా అయిందా? మంచిగా ఉన్నది కదా, టేస్ట్ ఎట్లుంటుంది? చాలా వంకాయ వంకాయ అంటావు కదా.
ఇద్దరికి వేసినా మన ముగ్గురు ఉన్నాము.
తినా నేను ఇప్పుడు.
ఇదేనండి, కూర్చో తినిపో.
మీరు తినండి, నేను మిమ్మల్ని వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నం, వంకాయ కూర, ఈ రెండు కూడా వేడే. ఎట్లున్నదో మా ఆయన తిని టేస్ట్ ఎట్లున్నదో చెప్తాడు. నేను ఇప్పుడు తినా, నాకు ఆకలి అవుతుంది.
నన్ను వీడియో మమ్మల్ని వీడియో
పట్టు
అని
సరిగ్గా వస్తలేదు.
ఊరుకున్నది.
దూరం జరుగుతుంది.
మంచిగా ఉన్నది అనుకుంటానా? కాలుతుంది బాగా, పర్లేదు, మంచిగా ఉన్నది, చండాలంగా అయితే లేదు.
చెండాలంగా ఎందుకు ఉంటుంది? అంత మంచిగా వండినా చెండాలంగా ఉంటుందా?
ఆడియన్స్కు తెలియదు కదా ఎక్సలెంట్ ఉన్నదంటే ఆ బొక్క ఉన్నదిలే అనుకుంటారు, అందుకని రియాలిటీ చెప్తాను. సో బాగానే ఉన్నది, తినచ్చు.
ఇదే మనం పట్టుకొచ్చేస్తా.
తినండి.
తింటే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాం.
ఇగో ఇది మా పిల్లి. పాపం ఏం తినదు, ఏం పెట్టినా కానీ ఇట్లనే మియావ్ మియావ్ అని తిరుక్కుంటుంటుంది. దానికి భయం ఎక్కువ నా లెక్క. అయిపోయిందా మాట్లాడు.